కడప నగరంలో కడప నగరంలో ప్రతిరోజు గంటకు ఒకసారి కరెంటు పోవడం రావడం, అర్ధగంటకు ఒకసారి కరెంటు పోవడం రావడం, పది నిమిషాలకు కరెంటు పోవడం రావడం. ఇలా కరెంటు పోతా వస్తా పోతా వస్తా పోతా వస్తా ఉంటే ఎలక్ట్రికల్ సామాన్లు చెడిపోతే బాధ్యులు ఎవరు? ఏదైనా ఏదైనా రిపేర్ ఉండొచ్చు, కాదనలేదు. ఆ రిపేరు ఇప్పుడు వచ్చింది మళ్ళా కరెంటు. రిపేర్లు ఉంటాయి, కాదనలేదు. కానీ ఇలాగా రిపేర్ పూర్తి అయిన తర్వాతనే కరెంట్ ఆన్ చేయాలి. అప్పుడు మెసేజ్ ఇవ్వాలి, పలానా ఏరియాలో పలానా వరకు రిపేర్ ఉంది, పది నిమిషాల తర్వాత ఉంది అని. ఇదేంది ఇది పది నిమిషాలు కరెంటు పోతా అంటే ఈ ఎలక్ట్రికల్ సామాన్లు చెడిపోతే ఎవరే బాధ్యులు? వీళ్ళు ఇస్తారా?